హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. Please subscribe చేయండి. అలాగే ఈరోజు నేనేం చేశానంటే, మనది పాత కూలర్ అనేది ఒకటి ఉందండి. ఆ కూలర్ అనేది ఒకవేళ తిరుగుతుందేమో అన్న ఆశతో నేనేం చేశాను, అది ఏదన్నా వైర్లు ఏమైనా తప్పుకున్నాయి ఏమో అని చెప్పేసి ఊడతీసి దాన్ని చూశానండి. చూస్తే నాకు అసలు ఊడదీసిన తర్వాత అర్థమైంది, నాకేమీ తెలియదు అని ఆటల్లో. అయినా సరే ఏదో పెద్ద తెలిసిన దానిలాగా అయ్యి చూసుకుంటా ఒకవేళ అదేమైనా తిరిగిద్దేమోనని కొంచెం లూజుగా ఉన్న వైర్ ఒకటి కనెక్ట్ చేశానండి. అయినా సరే అది తీరా ప్లగ్లో పెట్టిన తర్వాత ఏమైందంటే ఈ గుయ్యమని పెద్ద సౌండ్ వచ్చేసింది. సర్లే అని కట్టేసిన తర్వాత చూస్తే అది బ్లోయర్ అండి. అంటే దాంట్లో కూలర్లో వాటర్ పైప్ ఉంటుంది కదా, అదన్నమాట. అసలు కూలర్ అనేది కూడా తిరగట్లేదు. ఈ ఎండకి మాత్రం మామూలుగా నాకు చుక్కలు కనపడుతున్నాయండి. అసలు ఈ ఎండకి ఉండలేకపోతున్నాము. అలా అని ఏసీ కొనుక్కునే స్తోమత స్థాయిలో మనం లేం కాబట్టి దీన్ని ఎలాగోలా చేపిద్దామని ఇంకా మెకానిక్ని రమ్మని కాల్ చేశానండి. వాళ్ళు అదిగో రేపు ఎల్లుండి అన్నారు. నేను చూస్తే నాకేం అర్థం కాలేదు. Bye bye.